ఎందరో వీరుల త్యాగాల ఫలితం ఈ విజయం. అంబేద్కర్ విగ్రహం దగ్గర పల్లాల శ్రీనివాసులు ఆధ్వర్యంలో సంబరాలు. నెల్లూరు జిల్లా ఎస్సీ వర్గీకరణకు సుప్రీంకోర్టు అనుకూలంగా తీర్పు ఇవ్వడంతో శుక్రవారం మన ఎంఆర్పీఎస్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు పల్లాల శ్రీనివాసులు ఆధ్వర్యంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని రామకోటయ్య నగర్ అంబేద్కర్ విగ్రహం దగ్గర ఘనంగా సంబరాలు నిర్వహించారు. ముందుగా కళాకారులు తప్పెట్లతో బాణాసంచ పేల్చి కేక్ కట్ చేసి అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం చేసి సంబరాలు నిర్వహించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ,
మన ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు ముఖ్య ఉద్దేశం, సుమారు గత ముప్పై సంవత్సరముల నుంచి మాదిగ వర్గీకరణ కోసం అలుపెరగని పోరాటం చేస్తున్న మాదిగలు. ఈ వర్గీకరణ కోసం ఎంతో మాదిగ అమరవీరులు వాళ్ళు ప్రాణ త్యాగాలు చేశారు, జైల్లో మగ్గిపోయారు, ఎంతో మంది ప్రాణ ప్రాణాలు కోల్పోయారు, వాళ్ళు కుటుంబాలు రోడ్డును పడ్డాయి. మాదిగ జాతి కోసం, మాదిగ జాతి ఉపకులాల కోసం పోరాటం చేసిన అమరవీరులకు ఒక్కసారి మనందరం జోహార్ జోహార్ అమరవీరులకు జోహార్. ఎందుకంటే ముఖ్యంగా మీడియా మిత్రులందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మేము చేసే పోరాటాలలో మీడియా మిత్రులు అందరూ వాళ్ళు మా కోసం ఒక ప్రభుత్వానికి మాకు వారధిలాగా వాళ్ళు పనిచేసి మా ఉద్యమాన్ని ఈరోజు మేమెంత కృషి చేస్తున్నామో ఆ కృషిని వాళ్ళు ప్రభుత్వానికి తెలియపరిచి నిన్న సుప్రీంకోర్టులో మా వర్గీకరణను సాధించుకున్నాం. అదేవిధంగా ఈరోజు కొత్తూరు రామకోటయ్య నగర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం దగ్గర ఈరోజు ఘనంగా మేము పండుగ జరుపుకుంటున్నాం. మాదిగ సోదరులు, మాదిగలు అందరూ, మాదిగలు ఉపకులాలు అందరం కూడా. అదేవిధంగా తెలంగాణ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఆయన నిన్న చెప్పారు, వర్గీకరణకి మేము సానుకూలంగా ఉన్నాం, మేము ఉద్యోగ అవకాశాలు ముందు జీవోను రిలీజ్ చేశాం, అది కూడా ఇప్పుడు మళ్ళా మేము మరలా అది వెనక్కి తీసుకొని దాన్ని ఉద్యోగ వర్గీకరణని దాంట్లో పొందుపరుస్తామని చెప్పేసి ఆయన రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మన గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు డిఎస్సి మీద సంతకం పెట్టున్నారు. ఆయన కూడా దాని సంతకం పెట్టి అమలు పరిచే క్రమంలో మాదిగల వర్గీకరణను దాంట్లో కూడా కొనసాగించాలని చెప్పేసి మన ఎంఆర్పిఎస్ తరఫున గౌరవనీయులైన ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారిని మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్, గౌరవనీయులైన పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం గారిని మేము, ఆయన కూడా దీంట్లో భాగస్వామి అయ్యి ఇద్దరు డిప్యూటీ సీఎం గారు, ముఖ్యమంత్రి గారు ఇద్దరు కూడా మాట్లాడుకొని దీన్ని అమలుపరచాలని అమలుపరచాలని చెప్పేసి మేము వాళ్ళిద్దరిని మేము మన ఎంఆర్పిఎస్ తరఫున మాదిగ జాతి జాతి ఉపకులాలు ఉపకులాల ద్వారా మేము తెలియజేస్తా ఉన్నాం, కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఈరోజు లోకేష్ బాబు గారు లోకేష్ బాబు గారు కూడా దీన్ని చొరవ తీసుకొని మాదిగలకి న్యాయం చేయవలసిందిగా మేము కోరుతా ఉన్నాం. సుప్రీంకోర్టుకి ప్రత్యేకంగా మేము మాదిగ జాతి తరపున ధన్యవాదాలు, ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.